ఓం శాంతి. డిసెంబర్ మాసంలో పత్రపుష్పంలో భాగంగా మన జానకి దాది గారి క్లాస్ని మనం ఇప్పుడు విందాము. ఈ క్లాస్ని జానకి దాది గారు eleven nine two thousand six September పదకొండవ తేదీ రెండు వేల ఆరవ సంవత్సరంలో చేయించటం జరిగింది. ఈ క్లాస్ యొక్క శీర్షిక జైసే బాబా హమ్ సబ్కే లియే దర్పణ్ హై, ऐसे हमारे कर्म औरों के लिए दर्पण बन जाए. ఎలా అయితే బాబా మనందరి కోసము ఒక దర్పణంలాగా ఉన్నారో అలా మనం కూడా, అంటే మన కర్మలు ఇతరుల కోసం కూడా దర్పణంగా కావాలి. ఎలా అయితే బాబా మనందరి కోసం దర్పణమో అలా మన కర్మలు ఇతరులకి దర్పణంగా అవ్వాలి. ఇది జానకి దాది గారి క్లాస్ యొక్క థీమ్. మరి ఇప్పుడు దాది గారి అన్మోల్ శిక్షాయే, అమూల్యమైనటువంటి మహావాక్యాలు, అమూల్యమైన శిక్షణల్ని మనం విందాము. हम सबको पता है कि अभी यह पतित पुरानी दुनिया विनाश हुई पड़ी है और नई दुनिया स्थापन करने के लिए हम आत्मा भी सतोप्रधान, शरीर भी सतोप्रधान, तत्व भी सतोप्रधान बन रहे हैं. దాది గారు అంటున్నారు, ఇప్పుడు మనందరికీ తెలుసు, ఇప్పుడు ఈ పాత పతిత ప్రపంచం యొక్క వినాశనము జరిగే ఉంది మరియు కొత్త ప్రపంచ స్థాపన చేయడాని కోసము మనం ఆత్మలు సతోప్రధానంగా, శరీరం కూడా సతోప్రధానంగా మరియు తత్వాలు కూడా సతోప్రధానంగా అవుతూ ఉన్నాయి. ప్రాక్టికలీ హరేక్ అనుభవ్ కరే బాబా సర్వశక్తిమాన్ హై, జ్ఞాన్ కా సాగర్ హై. ప్రాక్టికల్గా అందరికీ అనుభవం కావాలి. ఏమని? బాబా సర్వశక్తివంతుడున్నాడు మరియు జ్ఞానసాగరుడున్నారని. బాబా ప్యార్ కా సాగర్, సుఖ కా సాగర్ భీ హై. మరి బాబా సర్వశక్తివంతుడు, జ్ఞానసాగరుడు, మరి ప్రేమ సాగరుడు, సుఖసాగరుడు కూడా ఉన్నారు. ఇతనా భీ బుద్ధి మే ఆ గయా తో సాగర్ కే కంఠే పర్ కితనా అచ్చా హై, క్యోంకి శీతల్ వాయు బహుత్ అచ్చి హై. బాబా ప్రేమ సాగరుడున్నారు, సుఖసాగరుడు, జ్ఞానసాగరుడు అని మన బుద్ధిలో ఇంత వచ్చినా కానీ సాగర తీరం చాలా ఆహ్లాదంగా ఉంటుంది, చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే శీతలమైనటువంటి పవనాలు, గాలులు వీస్తూ ఉంటాయి, చాలా బాగా అనిపిస్తుంది. तो क्लास में आना भी सागर के कंठे पर आना है. साइलेंस में वॉक करना, साइलेंस में बाबा की बातें सुनना, इससे कितना सुख मिलता है.
దాది ఎంత చక్కగా చెప్తున్నారు. సాగరం యొక్క తీరంలో చాలా బాగా అనిపిస్తుంది శీతల పవనాలు వీస్తూ ఉంటే. మరి దాది అంటున్నారు, మరి క్లాస్లోకి రావడము అని అంటే సాగరం యొక్క తీరంలో రావడము అని అంటున్నారు. జ్ఞానసాగరుడు శివబాబా కదా, వారి యొక్క ఏదైతే జ్ఞాన వర్షం ఇప్పుడు కురుస్తూ ఉంటుందో, లేదో జ్ఞానం యొక్క అలలు బాబా మనకి చూపిస్తూ ఉంటారో, అంటే మనం సాగర తీరంలోకి వచ్చాము అని అర్థము. ఇక్కడ సైలెన్స్లో నడవటము, సైలెన్స్లో వాక్ చేయడము, సైలెన్స్లో బాబా మాటల్ని వినడము, ఎంత సుఖం లభిస్తుంది ఆత్మకి వీటన్నిటితో. సమర్పణ్ వో జిస్కే కరం దర్పణ్ జైసే హో. సమర్పణ అని అంటే, లేదు సమర్పితమయ్యారు అని అంటే అర్థము, ఎవరి కర్మలైతే దర్పణంగా ఉంటాయో వారే సమర్పితులు. హమ్ సబ్కే సామ్నే బాబా హమారా దర్పణ్ హే. మరి మనందరి ఎదురుగా మన బాబా బ్రహ్మ బాబా ఒక దర్పణం. బాబా సర్వస్వ త్యాగి కదా, సర్వస్వ సమర్పణ చేశారు. అంటే బాబా జీవితం ఒక దర్పణం లాంటిది. ఫిర్ హమారా కర్మ్ ఐసా హో जो औरों के लिए दर्पण बन जाए, क्योंकि कर्म बड़े बलवान है, परमात्मा సర్వశక్తివాన్ है. మరి బాబా జీవితం ఒక దర్పణము, బాబానే ఒక దర్పణము. మరి మనం మన కర్మలు కూడా ఎలా ఉండాలి అని అంటే ఇతరుల కోసం ఒక దర్పణంగా కావాలి. ఎందుకు అంటే కర్మలు చాలా బలవంతమైనవి, చాలా శక్తివంతమైనవి. కానీ శివబాబా భగవంతుడు సర్వశక్తివంతుడు. అంటే కర్మల కంటే గొప్పవాడు పరమాత్మ. ఆ కర్మలు చాలా బలమైనటువంటివి. ఎందుకంటే కర్మల ఆధారంగా మన జీవితం తయారవుతుంది, మన భాగ్యము, మన భవిష్యత్తు తయారవుతుంది. కానీ శివబాబా భగవంతుడు సర్వశక్తివంతుడు ఉన్నారు. శ్రేష్ఠ కర్మ కర్నే సే అచ్చి శక్తి ఆయేగి. బాబా कहता है सिर्फ अंगुली दे दो बस, लेकिन అంగుళి హాత్ కే బెగర్ తో ఆయేగా నహీ. మరి బాబా అంటున్నారు కేవలం మీ కర్మల్ని శ్రేష్టంగా చేసుకోండి, దీంతో శక్తి లభిస్తుంది అని అంటారు. మరి ఇంకా ఏమంటారు బాబా, కేవలం మీ వేలని నాకు ఇచ్చేయండి అని అన్నారు. మరి వేలును పట్టుకోవాలి అని అంటే చెయ్యి కావాలి కదా, అండ్ చెయ్యి ఉంటేనే వేలు ఉంటుంది కదా. तो हाथ भी आ गया, हाथ हार्ट के बगैर नहीं आएगा. మరి చేతులు బాబా చేతిలోకి వెళ్ళిపోయాయి. వేలు పట్టుకోవాలి బాబా అని అంటే చెయ్యి ఇవ్వాల్సి వస్తుంది కదా. సో మన చెయ్యి బాబా దగ్గరికి వెళ్ళింది. అదొకటే కాదు, హార్ట్ ఒకటే కాదు, హార్ట్ అంటే మన యొక్క హృదయం కూడా బాబాకి ఇచ్చేసాము. ఎందుకంటే హృదయం అనేటువంటిది చెయ్యి లేకుండా బాబా యొక్క చేతిలో మన హృదయాన్ని ఇవ్వలేము. హోషియార్ హే భగవాన్ ఫిర్ గలే లగాలియా. ఎవరినైనా కౌగలించుకోవాలి, హక్ చేసుకోవాలి అని అంటే ఏం చేస్తారు? చెయ్యి లాగి వాళ్ళ యొక్క హృదయానికి హత్తుకుంటారు. సో బాబా కూడా ఎంత తెలివైన వాడంటే మొదట ఏమన్నారు, మీ యొక్క వేలుని నా చేతిలో ఇవ్వండి అని అన్నారు. ఆ తర్వాత మీ హార్ట్ని ఇవ్వండి అని అన్నారు. అంటే ఫస్ట్ వేలు, ఆ తర్వాత వేలు పట్టుకోవాలి అని అంటే చెయ్యి, చెయ్యితో పాటు బాబాకు మన హృదయం ఇచ్చాము. హృదయం ఇచ్చిన తర్వాత బాబా మనల్ని ఇంకా తన యొక్క ఒడిలో తీసేసుకున్నారు, కౌగలించుకున్నారు. లేకిన్ బుద్ధి సమర్పణ होती है दिल से. दिल में सच्चाई नहीं है तो बुद्धि ठीक काम नहीं करती है. हाँ, ఫిజికలీ అయితే బాబా దగ్గరకు వచ్చాము, అన్నీ చేస్తూ ఉన్నాము, కానీ బుద్ధి సమర్పణ కావాలి. బుద్ధి సమర్పణ ఎప్పుడవుతుంది అని అంటే మీ హృదయాన్ని, అంటే హృదయం అనేటువంటిది స్వచ్ఛంగా సత్యంగా ఉంటేనే బుద్ధి సరిగ్గా పనిచేస్తుంది. आठ शक्तियों में परखने की शक्ति नंबर वन है. यह राइट है, रॉन्ग है, समेट लिया या समा लिया. जिसको परखने की शक्ति नहीं है वो जौहरी नहीं है, अनाड़ी है. ఇంకొక విషయం దాది అంటున్నారు, ఎనిమిది శక్తుల్లో ఒకటి పరిశీలనా శక్తి. ఆ పరిశీలనా శక్తి నెంబర్ వన్ శక్తి ఉంది అంటున్నారు. ఇది రైటా రాంగా, మరి సమాయించుకున్నామా లేదు ఇముడ్చుకున్నామా లేదా, ఇవన్నీ దేంతో తెలుస్తుంది? పరిశీలన శక్తితో. ఎవరికైతే పరిశీలన శక్తి లేదో అలాంటి వాళ్ళు ఒక కంసాలిలాగా ఎలా ఉండగలుగుతారు? కంసాలి అనగానే ఫస్ట్ పరిశీలన శక్తి చాలా బాగుంటుంది కదా, ఇది ఎట్లాంటిది, ఎంత వాల్యూ పలుకుతుంది అనేటువంటిది. ఒకవేళ పరిశీలన శక్తి లేదు అని అంటే వాళ్ళని ఏమని అంటారు? ఇక కంసాలి అని అనరు, లేదు స్వర్ణకారుడు అని అనలేరు. వాళ్ళైతే ఇంకా ఏమీ తెలియని వాళ్లతో సమానమే. ఇక జౌహరి की आंख तेज हो, दृढ़ता की शक्ति हो और एक परमात्मा से प्यार हो. సరే, ఇప్పుడు బాబా ఏమంటున్నారు, స్వర్ణకారుడు ఎవరైతే ఉన్నారో, కంసాలి ఎవరైతే ఉన్నారో వారి యొక్క విశేషతలు చెప్తున్నారు. ఏమేమి ఉంటాయి? వాళ్ళ యొక్క దృష్టి, వాళ్ళ యొక్క కళ్ళు చాలా షార్ప్గా ఉంటాయి. ఏదాన్నైనా ఇలాగే చూస్తున్న వెంటనే దాన్ని అర్థం చేసుకోవచ్చు. దృఢతా శక్తి ఉంటుంది మరియు ఒక పరమాత్ముడి యొక్క ప్రేమలో ఉంటారు. ఏమేమి చెప్పారు? స్వర్ణకారుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క కళ్ళు చాలా తేజోమయంగా చాలా షార్ప్గా ఉంటాయి, దృఢతా శక్తి ఉంటుంది మరియు ఒక పరమాత్మ యొక్క ప్రేమ ఉంటుంది. సౌదా ఎసా హో, మన వ్యాపారం ఎలా ఉండాలి అని అంటే బాబాని కట్టిపడేసేలాంటి వ్యాపారం ఉండాలి.
మేరే లియే యహ్ జ్ఞాన్ రతన్ హై, వాల్యూ ఉస్కి హై. నా కోసము బాబా చెప్పేవన్నీ జ్ఞానరత్నాలు. అంటే నాకు వాల్యూ అంత ఉండాలి, బాబా యొక్క జ్ఞానం పైన రత్నాలకు ఇచ్చినంత వాల్యూ ఉండాలి. ఉన్హే పరఖనే వాలే హమ్ బాబాకే రత్నాగర్ బచ్చే హే. మరి బాబా యొక్క రత్నాలని పరిశీలించేటువంటి రత్నాగర్ పిల్లలం మనము. ఉన్సే ఫిర్ సేవ ఐసి హోగి జైసే జాదూగర్. మూడు విషయాలు చెప్తున్నారు. ఒకటి ఇంతకుముందు అన్నారు స్వర్ణకారుడు అని అన్నారు, జౌహరి అని అన్నారు. ఇప్పుడు ఇంకొక విషయం చెప్తున్నారు, పరిశీలన శక్తి వాళ్ళకి చాలా బాగా ఉంటుంది, అందుకనే వాళ్ళు రత్నాగరుడి పిల్లలు అని అంటున్నారు. వాళ్ళ యొక్క సేవ ఎలా జరుగుతుంది అని అంటే, వాళ్ళు ఎంత సేవ చేస్తారు అని అంటే, ఎలా అయితే ఒక జాదుగర్ ఇంద్రజాలికుడు చేసినంత సేవ చేసేస్తారు అలాంటి వాళ్ళు. ఏక్ సెకండ్ మే క్యా సే క్యా బన్ జాతా హై ఔర్ క్యా బనా దేతా హై. మరి శివబాబా ఎలాంటి వాడు చూడండి, ఒక్క సెకండ్లో ఎలాంటి వాళ్ళని ఎలా చేసేస్తారు. మనం ఎలాగ ఉండేవాళ్ళం ఎలా అయిపోతున్నాం. మరి బాబా జాదుగర్ కదా, బాబా ఇంద్రజాలికుడు కదా, ఒక్క సెకండ్లో ఎలాంటి వాళ్ళని ఎలా చేస్తారు. కల్ హమ్ క్యా థే ఆజ్ బాబా నే కైసే బనా లియా. కల్ కా ఆయా హువా బచ్చా భీ బదల్ జాతా హై. సమజ్ లియా నా, యహ్ జ్ఞాన్ రతన్ హై. దాది అంటున్నారు, నిన్న ఎలా ఉండేవాళ్ళము, ఈరోజు బాబా మనల్ని ఎలా తయారు చేశారు. నిన్న వచ్చినటువంటి పిల్లలు కూడా ఎంత చక్కగా మారిపోతారు అంటే, ఒక్కసారి మనకు అర్థమైందనుకోండి, ఇవి రత్నాలు, జ్ఞాన రత్నాలు ఉన్నాయని, వీటిని ఉపయోగించడం వల్ల మన జీవిత పరివర్తన సహజంగా అయిపోతుంది. సో నిన్న వచ్చిన వాళ్ళల్లో కూడా ఎంత పరివర్తన కలుగుతుంది అని అంటున్నారు దాది. నియత్ సాఫ్ मुराद हासिल, सारी वैल्यू नियत पर है। नियत में दिल की भावना भी आती है, सच्ची है या नहीं। कहते हैं इसकी नियत ठीक नहीं है, संभालना. మరి దాది అంటున్నారు రెండో విషయం ఇంకేమంటున్నారు అని అంటే, మన యొక్క నియత్ అని అంటే మనం ఏమంటాము, మన వాడుక భాషల్లో మనం ఏమంటామంటే వీళ్ళకి బుద్ధి సరిగ్గా లేదు, లేదు వీళ్ళ బుద్ధి మంచిగా ఉంటే అలా అంటాం కదా. సో దాది దాన్నే వాడుతున్నారనమాట. సో నియత్ సాఫ్ మురాద్ హాసిల్ అని అంటారు. అంటే మన యొక్క హృదయము, మన యొక్క భావన ఏదైతే, ఫీలింగ్ ఏదైతే సరిగ్గా ఉందో తప్పకుండా అక్కడ పరమాత్మ ఉంటారు అని చెప్పి అంటారు. మొత్తం వాల్యూ అంతా మన యొక్క ఆలోచన విధానము, అలాంటి పద్ధతి ఏదైతే ఉందో, మన బుద్ధి యొక్క విధానం ఏదైతే ఉందో దానిపైనే ఉంది. అంటే నియత్లో హృదయం యొక్క భావన కూడా వచ్చేస్తుంది. సో దీంతో తెలిసిపోతుంది సత్యమా కాదా అని అంటారు. అందుకనే ఎవరి బుద్ధి అయినా సరిగ్గా లేదనుకోండి, ఎవరైనా చెడు ఇంటెన్షన్తో ఉన్నారనుకోండి, వీళ్ళ నియత్ సరిగ్గా లేదు, వీళ్ళ నీతి సరిగ్గా లేదు, మీరు జాగ్రత్తగా ఉండండి అని కూడా అంటారు కదా. ఇస్కే సూక్ష్మ వైబ్రేషన్స్ ఆతే హై తో హమ్ అప్ని నియత్ దేఖే.
సో ఈ మన యొక్క ఇంటెన్షన్స్ ఎలా ఉన్నాయి, మన యొక్క ఫీలింగ్స్, భావనలు ఎలా ఉన్నాయి, ఇవన్నిటి యొక్క వైబ్రేషన్స్ వస్తాయి. కాబట్టి మనం కూడా మన యొక్క నియత్ ఎలా ఉంది అనేటువంటిది చెక్ చేసుకోవాలి. हैवन और इंसान, अंदर की दुनिया कुछ और है और बाहर की दुनिया कुछ और। अपने से पूछो कि अंदर की दुनिया हमारी कैसी है. ఇంకొక విషయం అంటున్నారు దాది, హైవన్ అని అంటున్నారు, ఔర్ ఇన్సాన్. ఒకటి అంటే మూఢబుద్ధి ఉండేటువంటి మనుషులు, లేదు జంతువులాగా పశుబుద్ధి ఉంటుంది కదా అలాంటి వాళ్ళని, ఇంకొకరేమో మానవ బుద్ధి ఉండేటువంటి వారు. సో లోపల చూసుకోవాలి ఎలా ఉంది అని. ఎందుకు అనంటే కొన్నిసార్లు లోపల వేరే ఉంటుంది, బయట ప్రపంచం వేరే ఉంది. కాబట్టి మనల్ని మనం చూసుకోవాలి, లోపల ప్రపంచం నాది ఎలా ఉంది, బయట ప్రపంచం లాగానే ఉందా, లోపల వేరుగా ఉన్నానా, బయట ప్రభావాలు పడుతూ ఉన్నాయా లోపల ప్రపంచం పైన. జిన్కి నియత్ అచ్చి హే ఉస్కే అందరికీ దునియా కైసి హోగి. ఎవరి నియత్ అయితే సరిగ్గా ఉందో, లోపల భావాలు, ఫీలింగ్స్, ఇంటెన్షన్స్, ఉద్దేశము అన్నీ బాగున్నాయనుకోండి, మరి వాళ్ళ యొక్క ప్రపంచం ఎలా ఉంటుంది లోపల. హమ్ సత్యుగి దునియా బనానే వాలే హే, పురానీ దునియా సే హమే వైరాగ్య హై, హమ్ క్యా దేఖే. మరి మనం సత్యుగి ప్రపంచాన్ని తయారు చేసేటువంటి వారి ఉన్నాము. పాత ప్రపంచం నుండి మనకు వైరాగ్యం ఉండాలి. మరి మనం ఏం చూడాలి? బడి బడి బిల్డింగ్ హై ఉస్మే హై he క్యా, షీషా గిరేగి तो क्या होगी. वो दुनिया को क्या समझते हैं और हम दुनिया को क्या समझते हैं, ऐसी दुनिया में हम कैसे रहे. జానకి దాది ఎన్ని లోపల ఉండేటువంటి భావాలని చెప్తారు. మనం ఇలాంటి ఫీలింగ్స్ని లోపల నుంచి తీసుకొని రావాలనేది తన క్లాస్ ద్వారా నేర్పిస్తారు కదా దాది. చూడండి ఎంత బాగా చెప్తున్నారు. దాది అంటున్నారు మనం ఏం చెయ్యాలి, ఎందుకంటే సత్యుగి ప్రపంచం మనం తయారు చేసేటువంటి వారి ఉన్నాము, పాత ప్రపంచంతో మనం వైరాగ్యం రావాలి. మరి మనం ఏం చేయాలి? ఎందుకంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్ కనిపిస్తున్నాయి, దీంట్లో ఉండేదేంటి? ఈ రోజుల్లో పెద్ద పెద్ద సిటీల్లో మీరు బిల్డింగ్లు చూస్తే అద్దాలే అద్దాలు ఉంటాయి. సో దాది అంటున్నారు ఒకవేళ పడిపోయాయంటే ఏమవుతుంది అద్దాలన్నీ? సో దాది అంటున్నారు వాళ్ళు ప్రపంచం వాళ్ళు ఏం చూస్తున్నారు అంటే ప్రపంచంలో వాళ్ళు ప్రపంచాన్ని ఏ విధంగా చూస్తున్నారు, మనం ఏం చూస్తున్నాము. దాదికి అద్దాలే కనిపిస్తున్నాయి, అద్దాలు కింద పడిపోతే దానికి వాల్యూ ఏం లేదు కదా. సో మనకి అంతా పగిలిపోయినటువంటి అద్దాల్లాగానే కనిపిస్తూ ఉన్నాయి. సో వాళ్ళు ప్రపంచం అంటే ఏం చూస్తున్నారు, మనం ఏం చూస్తున్నాము? మరి ఇట్లాంటి ప్రపంచంలో, ఇంత పాత పురాతనమైనటువంటి అన్ని శిథిలావస్థలో వచ్చినటువంటి ఈ ప్రపంచంలో ఉండేది ఏంటి ఇంకా? ऐसे दुनिया में धंधा भी करना है, बाल बच्चों को भी संभालना है. మళ్ళీ దాది ప్రేరణ ఇస్తారు, ప్రోత్సాహం ఇస్తారు. ఇలాంటి ప్రపంచంలోనే ఉండాలి, ఇలాంటి ప్రపంచంలోనే వ్యాపార వ్యవహారాలు చేయాలి, పిల్లల్ని సంభాళించాలి. బాబా कहता है ऐसी दुनिया में रहते हुए निमित्त मात्र रहो, किसी को अपना नहीं समझो, अपना समझ किसी में लगाव नहीं रखो. మరి ఇలాంటి ప్రపంచంలో బాబా ఏమంటారు? ఇలాంటి ప్రపంచంలో ఉండండి పిల్లలు, కానీ నిమిత్త మాత్రులుగా ఉండండి, ఎవరిని నా వారిగా భావించకండి. అంటే చాలాసార్లు ఏమవుతుంది, ఎమోషనల్ డిపెండెన్సీ వచ్చేస్తుంది కదా, వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళు లేకుండా ఉండలేను, అన్నీ షేర్ చేసేస్తాం, అన్నీ చెప్పేస్తాం, మళ్ళీ ఇంకేదో అవుతుంది, మళ్ళీ బాధపడతాం. సో దాది అంటున్నారు, ఎవ్వరు మీ వాళ్ళు కాదు, ఎవరిని అలా ఫీల్ చేయకండి, వీళ్ళు నా వాళ్ళు అని. ఎవరిని అలా ఫీల్ చేసి నా వాళ్ళు అని అనుకుని వాళ్ళతో మోహంలో బంధింపబడకండి. ऐसे रहने से जिनके साथ रहेंगे उनका कल्याण होगा. हम कल्याण भाव से रहते हैं, बाकी और कोई भाव नहीं है. మరి ఇలాంటి ఎలాంటి మోహము లేకుండా ఉన్నట్లయితే, అలా వాళ్ళతో కలిసి ఉన్నాము కానీ మోహం లేదంటే అప్పుడు వాళ్ళ యొక్క కళ్యాణం జరుగుతుంది. మనం కళ్యాణ భావంతో ఉండాలి, ఇంకా బాకీ ఎవరి ఏ భావన ఉండకూడదు. అందరితో మంచిగా ఉండాలి, కానీ లోపల మోహం ఉండకూడదు, లోపల ప్రభావం ఉండకూడదు. అంటే అప్పుడే కళ్యాణం జరుగుతుంది, ఆత్మ యొక్క ఉద్ధారం జరుగుతుంది. కుచ్ నహీ చాహియే, అందర్ సే దిఖాయి పడే కి ఇతనా ఇస్కో వైరాగ్య హై, దేహ కే భాన్ సే పరే. ఇంకా వాళ్ళకి ఎదుటి వాళ్ళకి ఏం కనిపించకూడదు, లోపల నుంచి అందరికీ అనిపించాలన్నమాట, అరే వీళ్ళకి ఇంత వైరాగ్యం ఉందా, లోపల నుంచి ఇంత వైరాగ్యంగా ఉన్నారా అనేది వాళ్ళకి అనిపించాలి. దేహం యొక్క అభిమానము భానం కూడా ఉండకూడదు. అభిమాన్ తో నహీ హై, కోయి దుఃఖ సుఖ కా ప్రభావ్ తో నహీ హై. దేహ భానమే ఉండకూడదు అని అంటున్నారు. అభిమానం కూడా ఉండకూడదు, అది మళ్ళీ నెక్స్ట్ స్టేజ్. కానీ భానము అంటే నేను స్త్రీ, నేను పురుషుణ్ణి, నేను మానవుణ్ణి, నేను ఫలానా ఉద్యోగిని, నేను ఫలానా వ్యాపారి, లేదు ఫలానా ఇంటి బిడ్డని, లేదు ఫలానా చదువుకున్నాను, లేదు అందము, ఇవన్నీ దేహ భానము పై పైన కనిపించేటువంటివి. అభిమానం కొంచెం డీప్గా ఉంటుంది లోపల. సో అభిమానం ఉండకూడదు, కానీ భానం కూడా ఉండకూడదు. అప్పుడు ఇక ఏ సుఖ దుఃఖాల ప్రభావాలు కూడా పడవు. తో దునియా మే రహతే పశ్చాత్తాప్ నహీ కర్నా హే. కాబట్టి దాది అంటున్నారు, ప్రపంచంలో ఉంటూ కూడా పశ్చాత్తాప పడకూడదు, అలాంటి కర్మలు మనం ఉండాలి. ఐసే నహీ పహలే ఖాలో ఫిర్ రోలో, యహ తో పాప్ కీ దునియా హై, పీస్ కా తో దేవాలా హై. మరి దాది అంటున్నారు, ఇలా ఎప్పుడు అనుకోకండి, మొదట తినేయండి, ఆ తర్వాత చూసుకుందాము, ఆ తర్వాత ఏడుద్దాంలే ఎప్పుడైతే ప్రపంచ వినాశనము లేదు చెడు జరుగుతుందో.
ఇదైతే పాప ప్రపంచం ఉంది. మరి శాంతి అనేటువంటి దివాలా తీసింది ఇక్కడ. ప్యార్ తో హై he నహీ, झूठ है. ऐसे में रहते उन्हों को बदलने के लिए रहो और हमारे पास अंदर बहुत कुछ है उनको बदलने के लिए. మరి దాది అంటున్నారు, ఇలాంటి ప్రపంచంలో ఉంటారు కానీ మీరు మార్చడానికి ఉన్నారు. మన దగ్గర చాలా ఉంది కానీ అదంతా కూడా ప్రపంచాన్ని మార్చడానికి. ఇస్కా అభిమాన్ నహీ హై పర్ హై. फिर हम जिनके कांटेक्ट में आते हैं अगर उन्हें कोई ప్రాప్తి नहीं होती है तो उल्टी सुल्टी बातें कर लेते हैं. మరి దాది ఇంకొక విషయం అంటున్నారు, దీని యొక్క అభిమానం ఉండకూడదు. ఉన్నాయన్నీ ఉండాలి కానీ ఏ అభిమానము ఉండకూడదు. కానీ ఆ తర్వాత మీరు ఎవరితో అయితే సంపర్కంలోకి వస్తారో ఒకవేళ వాళ్ళకి ప్రాప్తి అవ్వదనుకోండి, మన ద్వారా ఏమీ ప్రాప్తి అవ్వదు, వాళ్ళకి ఏం లభించట్లేదు అని అంటే ఉల్టా సుల్టా మాట్లాడేసేస్తారు. జబ్ తక్ లగావ్ హే తబ్ తక్ ప్రభావ్ నహీ పడతా హే. ఎప్పటిదాకైతే వారిపైన ఆకర్షణ అనేటువంటిది ఉందో అప్పటిదాకా వారిపైన ప్రభావం పడదు. ఎందుకంటే మనమే వాళ్ళకి ఆకర్షితం అయిపోయినట్లయితే వాళ్ళపైన మనం ఎలా ప్రభావితం చూపించగలుగుతాము? జ్ఞాన ప్రభావం చూపించలేము. భలే జ్ఞాన్ సునే నా సునే పర్ రిగార్డ్ అచ్చా హోగా. హా, ఒకవేళ ప్రభావితం అయ్యారు అని అంటే జ్ఞానంలో నడిచారా లేదా, జ్ఞానం విన్నారా లేదా అనే మాట కాదు, కానీ మీ పైన గౌరవం అయితే ఉంచుతారు కదా వాళ్ళు తప్పకుండా. చలన్ హమారీ ఐసీ హో సదా హీ మహాన్ ఆత్మ కి తరహ మెహమాన్ హోకర్ రహే. మన యొక్క నడవడిక ఎలా ఉండాలి అంటే సదా మహాన్ ఆత్మలాగా ఉండాలి మరియు ఒక అతిథిలాగా ఉండాలి. మెహమాన్ కభీ కిసి చీజ్ కో అప్నా సమझा మానా చోర్ హో గయా, అందర్ మే సౌ ప్రతిశత్ ప్యూరిటీ హో. రెండో విషయం దాదే అంటున్నారు, అతిథి ఎప్పుడైనా ఏదైనా వస్తువుని నాది అని అనుకున్నాడు అనుకోండి, అంటే అర్థము దొంగ, అతిథి కాదు దొంగ అయినట్టు. అంటే లోపల హండ్రెడ్ పర్సెంట్ ప్యూరిటీ ఉండాలి. సో ఈ ప్రపంచంలో ఉన్నాం కానీ ఏ దానికైనా ప్రభావితమయ్యాం, ఆకర్షితమయ్యాం, లేదో మోహంలో కట్టిపడేసాం, ఇవన్నీ ఏంటి దొంగగా అయినట్టు. స్వయం की बाप की और समय की पहचान इससे परखने की శక్తి बढ़ती है. స్వయం యొక్క, తండ్రి యొక్క మరియు సమయం యొక్క గుర్తింపును దీంతో మనకి పరిశీలన శక్తి పెరుగుతుంది. ఇప్పుడు స్వయం యొక్క, తండ్రి యొక్క మరియు సమయం యొక్క గుర్తింపు ఏ ఏది అనేటువంటిది సరిగ్గా అర్థం చేసుకున్నాం అనుకోండి, అప్పుడు పరిశీలన శక్తి పెరుగుతుంది. జైసే ఆంఖ్ దేఖ్తీ నహీ హై తో పరఖనే కి శక్తి కహాं సే ఆయేగి. ఎలా అయితే కళ్ళు చూడలేవు అని అనుకోండి, అప్పుడు పరిశీలన శక్తి ఎట్లా వస్తుంది? అంటే జ్ఞానం యొక్క నేత్రం తెరుచుకున్నట్లయితే పరిశీలన శక్తి వస్తుంది. परखने की शक्ति उसमें आएगी जिसमें पुरानी कोई दाग भी ना रहे। खुद हमारे में पुराना जो भी किया हुआ है उसका दाग तो क्या निशान मात्र भी ना रहे, इतना हम ध्यान रखें। बाबा ने हमारी वैल्यू बहुत बढ़ा दी है. దాది అంటున్నారు, పరిశీలన శక్తి ఎవరిలో వస్తుంది అంటే ఎవరిలో అయితే పాత మరకలు కొంచెం కూడా ఉండవో వాళ్ళకే పరిశీలన శక్తి వస్తుంది. స్వయం మనం పాత విషయాలు ఏవైతే చేసామో, పాత కర్మలు ఏవైతే చేసామో దాని యొక్క మరకలు ఏవి నిమిత్త మాత్రంగా కూడా కనిపించకూడదు, అంటే ఒక చుక్క కూడా కనిపించకూడదు అనమాట, దాని యొక్క గుర్తులు కూడా కనిపించకూడదు. ఇంత అటెన్షన్ పెట్టుకోవాలి, ఎందుకంటే బాబా మన వాల్యూ ఎంత పెంచేశారు కాబట్టి. వాల్యూ పెంచారు అని అంటే మనం కూడా మన లోపల నుండి పాత సంస్కారాలు, పాత కర్మల యొక్క లెక్కాచారాలు లేదో దాని యొక్క మరకలు కూడా ఉండకూడదు, దాని యొక్క జస్ట్ కొంచెం ట్రేస్ కూడా ఉండకూడదు. స్మృతి మే రహనా ఔరోं को స్మృతి దిలానా కిస్కే బచ్చే హై. మరి దాది అంటున్నారు, మీరెప్పుడు గుర్తుపెట్టుకోవాలి, ఇతరులకు గుర్తు తెప్పించాలి. ఏ విషయం గురించి? మనం ఎవరి పిల్లలము అనేటువంటిది స్వయము గుర్తు తెచ్చుకోండి, ఇతరులకి గుర్తు తెప్పించండి. బోల్నా థోడా లేకిన్ కీమ్తీ రతన్ జైసే హో, కిస్కే కామ్ కా హో. మాట్లాడడం కొద్దిగానే మాట్లాడాలి, కానీ మాట్లాడే పలుకులు ఎలా ఉండాలి అని అంటే రత్నాల్లాగా ఉండాలి, అవి ఇతరులకి ఉపయోగపడే విధంగా ఉండాలి. దిల్ కో టచ్ హో, నహీ తో నహీ బోలో, వైబ్రేషన్ దో, యహ నహీ సోచో యహ సమझేగా నహీ. మరి దాదే అంటున్నారు, హృదయాన్ని టచ్ చేయాలి, అలాంటి మాటలు మాట్లాడండి. ఒకవేళ అలా మాట్లాడలేరు అని అనుకోండి, ఊరికే ఉండండి, మాటలే మాట్లాడకండి, ఇంకా వైబ్రేషన్స్ ఇవ్వండి. ఇలా కూడా అనకండి వీళ్ళకి అర్థమే కాదు అని. यह भी बाबा ने समझाया हुआ है, एक बार नहीं, दो बार नहीं, भले अभी याद नहीं आएगा पर कोई घड़ी आएगी जब उसको यह सीन याद आएगी, यह समय था जो मैंने गवाया. ఇంకొక రియలైజేషన్ పాయింట్ దాది చెప్తున్నారు. బాబా ఇది కూడా మనకు నేర్పించారు, అర్థం చేయించారు, ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు. భలే ఇప్పుడు గుర్తు లేదు, ఇప్పుడు అర్థం చేసుకోరు మనం చెప్పిన విషయాలు, కానీ ఒకప్పుడు గుర్తుకొస్తుంది. ఆ ఘడియలు ఎలా ఉంటాయి అంటే వాళ్ళకి ఈ సీన్ అంతా గుర్తొస్తుంది. హా, ఫలానా సమయం ఉండింది, నేను చేసుకోగలిగేదాన్ని, చేయాల్సింది చేయలేకపోయాను అనేటువంటి పశ్చాత్తాప సమయం కూడా వస్తుంది. మీరా कहती थी यह आंखें प्रभु दर्शन की प्यासी, बाबा हमें दर्शनीय मूर्त बना रहा है, तो बाप के मिले हुए शांति दृष्टि से అనుభవ కరే. మరి దాది అంటున్నారు, మీరా ఎప్పుడు అనేటువంటి వారు ఏమని, ఈ కళ్ళు ప్రభు దర్శనాని కోసం దాహంతో ఆర్తితో ఎదురు చూస్తున్న ఈ కళ్ళు అని అనేదట. బాబా కూడా మనల్ని దర్శనీయ మూర్తులుగా చేశారు కాబట్టి బాబా నుండి శాంతిని దృష్టిని అనుభవం చేయాలి. హమారి దృష్టి కైసి హో, మన దృష్టి ఎంత ఉన్నతంగా ఉండాలి. దృష్టి మే ఫిర్ వృత్తి అచ్చి హో, దృష్టి అయితే ఉంది కానీ దాంతోపాటు మళ్ళీ వృత్తి కూడా చాలా బాగుండాలి. కభీ భీ కిసి కే ప్రతి మన్ మే దిల్ మే కుచ్ రఖా తో అప్నా దర్పణ్ మేలా హో జాయేగా. ఎప్పుడైనా ఎవరి పట్లైనా కానీ మన హృదయంలో మన మనస్సులో ఏదైనా చెడు కొంచెం ఏదైనా మనసులో పెట్టుకున్నా కానీ మన మనసుని మైలపరుచుకున్నట్టే. ఫిర్ అప్నే కో హీ నహీ దేఖ్ పాయేంగే కి మే రైట్ హూँ యా రాంగ్ హూँ. ఆ తర్వాత మనల్ని మనమే చూసుకోలేము, ఎందుకంటే మనస్సు మైలపడిపోతే అది రైటా రాంగా అర్థమే కాదు. కిస్కే ప్రతి భీ మన్ మే రఖా యా అప్ని he nature కుచ్ పక్కి రఖీ తో దర్పణ్ మేలా. ఎవరి పట్లైనా మనసులో ఏదైనా పెట్టుకున్నారు, లేదు మీ యొక్క స్వభావంలో ఏదైనా పెట్టుకున్నారు అని అంటే మీ దర్పణమే మైల చేసుకున్నట్టు. तो अपने आप को स्वयं को देखने के लिए दर्पण हो, पर आंख हो दर्पण ना हो तो <laughs> దాదే అంటున్నారు, స్వయాన్ని స్వయం చూసుకోవడానికి కోసం దర్పణం కావాలి, అద్దం కావాలి, దర్పణం కావాలి. కళ్ళున్నాయి, దర్పణం లేదు, చూసుకోలేరు కదా. మరి దర్పణం ఉంది కానీ కళ్ళు లేవు, చూసుకోగలరా? అప్పుడు కూడా కాదు. इसलिए पहले दर्पण साफ रखो, दूसरों को देखते हो तो मैला होता है. సో దాది అంటున్నారు, మొదట దర్పణాన్ని స్వచ్ఛంగా పెట్టుకోండి. ఇతరులను చూస్తూ ఉన్నారంటే మీ మనసు అనేటువంటి దర్పణం మైల పడిపోతుంది. पहले खुद को साफ करो तो समर्पण माना जिसके कर्म औरों के लिए दर्पण का काम करे, वो भी समझ आए कि मुझे इतने अच्छे कर्म करने हैं. మరి దాది అంటున్నారు కాబట్టి సమర్పణ అని అంటే మొదట స్వయాన్ని శుద్ధంగా చేసుకోవడము. కాబట్టి సమర్పణ అని అంటే మన కర్మలు ఇతరుల కోసం పనికొచ్చే విధంగా ఉండాలి, వాళ్ళకి దర్పణంగా అవ్వాలి.
కాబట్టి నా యొక్క కర్మలు చాలా బాగా ఉండాలి, ఇతరులకి ప్రేరణ ఇచ్చే విధంగా స్వచ్ఛంగా ఉండాలి. అచ్చా, ఓకే. దాది అడుగుతున్నారు, ఓకే, అంతా ఓకేనా? ఇలా మన కర్మల్ని మనం దర్పణంగా చేసుకునేటువంటి ఈ అభ్యాసాన్ని బ్రహ్మబాబా ఎలా అయితే మనకు దర్పణమో అలా మనం ఇతరుల దర్పణంగా కావడానికి మన యొక్క మనస్సుని, హృదయాన్ని అన్నిటినీ శుద్ధంగా చేసుకున్నట్లయితే కర్మలు శుద్ధంగా అవుతాయి. మరి ఇంకొకటి, బాబా చేతిలోకి మన వేలునివ్వాలి. బాబా చేతిలో వేలు ఇచ్చాము అని అంటే మన చెయ్యి బాబా చేతిలోకి వెళ్ళిపోయింది. మన హృదయాన్ని ఇవ్వాలి. ఆ తర్వాత బాబా మనల్ని తన ఒడిలో కూడా తీసేసుకుంటారు. ఎంత మంచి మంచి విషయాలు, ఎన్ని చెకింగ్ పాయింట్స్ దాది ఈరోజు ఈ క్లాస్లో చెప్పారు. కాబట్టి ఈ వారం అంతా ఈ క్లాస్ని చక్కగా విని, ఇంకా రెండు సార్లు మూడు సార్లు విని అర్థం చేసుకొని వీటిని మన జీవితంలో ఎక్స్పెరిమెంట్ చేద్దాం. అచ్చా, ఓం శాంతి.